నమస్తే, welcome to T V triple nine news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశం కాంగ్రెస్ పార్టీ డిసిసి వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే చొరవ తీసుకుని విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారములు. చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మాట్లాడుతున్నది. కరెంటు బిల్లుల గురించి మాట్లాడుతున్నది. ఈ నెల కరెంటు బిల్లులు చెక్ చేసుకోవడం వల్ల కరెంటు బిల్లుల్లో సబ్ ఛార్జెస్ అని ఒక ఒక నెల రెండు వేల ఇరవై మూడు జనవరి యాభై ఆరు రూపాయలు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో డెబ్బై ఆరు రూపాయలు వచ్చింది. ఆ సబ్ ఛార్జెస్ ఏమైనా ఎందుకు ఎందుకు వచ్చాయని ఏమైనా కరెంట్ ఆఫీస్కి వెళ్తే ఈ సబ్ ఛార్జెస్ మాకు తెలియదు, ఎందుకు వస్తున్నది, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వసూలు చేసుకోమనింది అని చెప్పి చెప్పినారు. సరే, వాళ్ళ పై ఆఫీసర్లు మీరు అడిగితే ఏదో ఇది బొగ్గు కొన్నారు, గత ప్రభుత్వంలో బొగ్గు కొన్నారు, ఆ బొగ్గుకి అప్పు పడిన దానివల్ల ఈ ప్రజల దగ్గర నుంచి మేము వసూలు చేసుకుంటున్నాము సబ్ ఛార్జెస్. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో కరెంటు బిల్లులు ప్రతి ఒక్కరు కట్టేసి ఉంటారు, ఆ బిల్లులు అవి కంప్లీట్ అయిపోయి ఉంటాయి. మళ్ళీ సబ్ ఛార్జెస్ వేసి రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల సబ్ ఛార్జెస్ అని చెప్పి వేసి ప్రజల దగ్గర వసూలు చేసుకోవడం సబబైన పద్ధతి ఏం కాదు కుటుంబ ప్రభుత్వానికి. సరే, తీసుకుంటున్నారు, ఎంత అవుతుంది ఒక నెలకి ఎంత అంటే, ఒక రాష్ట్రంలో రెండు కోట్ల సర్వీసులు ఉంటే రెండు కోట్ల సర్వీసులకి వంద రూపాయలు ఇంటూ లెక్కేస్తే రెండు వేల కోట్లు అవుతుంది. అట్ట సంవత్సరానికి లెక్కేస్తే ఇరవై నాలుగు వేల కోట్లు అవుతుంది. ఇరవై నాలుగు వేల కోట్లు ప్రజల డబ్బులు ప్రభుత్వాలు తీసుకోవడం తప్పు కదా, ప్రజలకి మోసపూరితంగా చేయడం తప్పు కదా. ప్రజలకు అన్నీ ఇస్తున్నామని చెప్పి ఈ విధంగా మళ్ళా ప్రజల దగ్గర నుంచి వసూలు చేసుకోవడం చాలా తప్పుది, చాలా తప్పుమైన పద్ధతి. ఈ కూటమి ప్రభుత్వం ఇంకైనా ఈ సబ్ ఛార్జెస్ తీసుకోకుండా నిలిపివేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, విన్నపించుకుంటున్నాము. జై కాంగ్రెస్.